నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించి విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని దేశవ్యాప్తంగా జరిగేటటువంటి విద్యాసంస్థల బంద్లో భాగంగా ఏలూరు నగరంలో PDSU ఆధ్వర్యంలో పలు విద్యాసంస్థల క్లాసులు బాయ్కాట్ చేయించి బంద్ చేయించడం జరిగింది. ముందుగా నగరంలోని సెయింట్ తెరెసా పాఠశాల వద్ద, కళాశాల వద్ద ధర్నా నిర్వహించి అనంతరం క్లాసులు బాయ్కాట్ చేయించి విద్యార్థులను ఇళ్లకు పంపించారు. అనంతరం నగరంలోని పలు ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలను మూయించి వేయడం జరిగింది. అనంతరం ఫైర్ స్టేషన్ సెంటర్కు చేరుకుని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా PDSU జిల్లా అధ్యక్షులు కాకి నాని మాట్లాడుతూ దాదాపు ముప్పై రోజుల నుంచి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నీట్ వ్యవహారంపై చర్చ జరుగుతున్నా గానీ బీజేపీ ప్రభుత్వం కానీ బీజేపీ మంత్రులు కానీ ఎక్కడా కూడా మాట్లాడలేని పరిస్థితి కొనసాగుతుందని అన్నారు. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశంపై ఈ దేశ ప్రధాని స్పష్టమైన ప్రకటన కూడా చేయలేని పరిస్థితిలో ఉండడం దురదృష్టకరమని అన్నారు. పరీక్షలను సక్రమంగా నిర్వహించడంలో ఎన్టీఏ సంస్థ పూర్తిగా విఫలమైన నేపథ్యంలో ఎన్టీఏ సంస్థను రద్దు చేసి పారదర్శకంగా పరీక్షలు నిర్వహించేటటువంటి సంస్థను ఏర్పాటు చేయాలని నాని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారాలను పర్యవేక్షించడంలో విఫలమైనటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపించడం ద్వారానే విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు న్యాయం జరుగుతుందని తెలియజేశారు. కావున వెంటనే నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షను రద్దు చేసి మళ్లీ నీట్ పరీక్షను నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో PDSU నగర అధ్యక్షులు ఎం క్రాంతి, నాయకులు Y Yashwant, C H Chandan, N Vishnu తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
నాలుగులో నిర్వహించినటువంటి నీట్ ఎగ్జామ్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, పేపర్ లీకేజ్ అయిందని చెప్పి తల్లిదండ్రులు విద్యార్థులు ఆందోళన చెందుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం తూతూ మంత్రంగా సెవెన్ మ్యాన్ కమిటీ వేసింది. ఆ సెవెన్ మ్యాన్ కమిటీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడిచేటువంటి ఒక తొత్తుగానే ఈరోజు మారిపోయిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఒకవైపు ముప్పై లక్షల రూపాయలకి పేపర్ అమ్ముకున్నామని చెప్పి నిందితులు ఒప్పుకున్నా కానీ వాళ్ళని కేవలం అరెస్టులు చేసి కస్టడీ పేరుతో, రిమాండ్ పేరుతో కాలయాపన చేస్తూ ఉన్నారు తప్ప నీటి పైన ఎక్కడొక్కడ స్పష్టమైన ప్రకటన చేయట్లేదు. అట్లాగే ఎన్టీఏ సంస్థ ఏదైతే ఉందో నిర్వహించేటువంటి అన్ని ఎగ్జామ్స్ మీద కూడా విద్యార్థి తల్లిదండ్రులకి పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. కానీ ఎన్టీఏని రద్దు మాత్రం చేయట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఎన్టీఏని రద్దు చేయాలి. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించినటువంటి నీట్ ఎగ్జామ్ రద్దు చేసి నూతనంగా పారదర్శకంగా నూతనంగా ఎగ్జామ్ నిర్వహించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఒక సెంటర్లో రాసినటువంటి ఎనిమిది మంది విద్యార్థులకి seven twenty by seven twenty రావడం రావడం ద్వారా ఈరోజు తల్లిదండ్రులకి పెద్ద ఎత్తున అనుమానాలు వచ్చాయి. అట్లాగే దేశవ్యాప్తంగా కూడా అరవై తొమ్మిది మంది విద్యార్థులకి seven twenty by seven twenty రావడం అనేది పెద్ద ఎత్తున అనుమానాలు కలిగిస్తూ ఉంది. ఒక్కో క్వశ్చన్కి నాలుగు మార్కులు వేసుకుంటే నూట ఎనభై క్వశ్చన్లకి ఏడు వందల బై ఏడు వందల ఇరవై బై ఏడు వందల ఇరవై వచ్చినాయి. అయితే మైనస్ మార్క్ కూడా ఉన్న సందర్భంలో ఏ ఒక్క విద్యార్థి కూడా మైనస్ మార్క్ పడకుండా అరవై తొమ్మిది మందికి రావడంతో ఈరోజు పెద్ద ఎత్తున అనుమానాలు చెలరేగాయి. కాబట్టి వెంటనే ఈ రెండు వేల ఇరవై నాలుగు నీటిని రద్దు చేసి నూతనంగా నీట్ ఎగ్జామ్ నిర్వహించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ కూడా రాజీనామా చేయాలి. సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా ఇప్పటికీ కేంద్ర మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు కాబట్టి నిజంగా సిగ్గు లజ్జ కేంద్ర మంత్రికి ఉంటే ఖచ్చితంగా రద్దు చేయాలి, ఆయన రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.